అన్న ఇటు దగ్గరకు ఉండండి అన్న. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జాన్బాబు ఇటురా, ఇటురా, రండి కొంచెం ఇటు రండి, దగ్గరకు రండి. పడట్లేదు.
ఆ పేరు పడినాయి.
ఇటు దగ్గర దగ్గరకు రండి.
కోటేశ్వరరావు వెనకాల పేరు పడినాయి. పేరు పేరు వెనకాల పేరు పడింది ఫ్లెక్సీ కదా అంతకు ముందు అన్నాను.
తెలుగు సినిమా చరిత్రలో స్వర్ణయుగంగా చెప్పబడే మహానటుడు, తెలుగువారి గర్వకారణం, తెలుగువారికి ఒక గర్వకారణం, తెలుగుదనానికి నిలువెత్తు అద్దం నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఆ మహానటుడు తెలుగు వారి యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచడమే కాకుండా ఒక క్రమశిక్షణకి, ఒక పేదవారి గుండె చప్పుడుకి నినాదంగా నిలబడిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన జన్మదినం ఈరోజు వాడవాడల ప్రపంచం అంతటా జరుపుకోవటం నిజంగా ఆయన అభిమానులుగా మేమందరం కూడా సంతోషిస్తా ఉన్నాం. అలాంటి గొప్ప నటుడు వెయ్యి సంవత్సరాలకు ఒకసారి అలాంటి తెలుగువాడు పుడతాడని చరిత్ర చెప్తా ఉంది. అంత గొప్ప నటుడు ఆయన. అలాంటి మనిషి మళ్ళీ ఈ భూమి మీద జన్మించాలంటే మళ్ళీ ఒక వెయ్యి సంవత్సరాలకు కానీ జరగదేమో అనేది ఒక నానుడి. అంత గొప్ప వ్యక్తి, తెలుగువారి గుండె చప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారికి మా నిండైన నివాళి.
అదేవిధంగా ఆయన రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో సమాజమే దేవాలయం, పేదలే దేవుళ్ళుగా అనే ఒక నినాదంతో పేద ప్రజల కోసం పనిచేసినటువంటి ఒక మహాపురుషుడు నందమూరి తారక రామారావు. ఆయనకు పెద్ద రాజకీయ సిద్ధాంతాలు తెలియకపోయినా పేదవాళ్ళ ఆకలి మంటలు తీర్చాలి, మహిళల హక్కులను కాపాడాలి, దళితుల హక్కులు కాపాడాలి, ట్రైబల్స్ హక్కులు కాపాడాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం పరితపించినటువంటి మహాపురుషుడు, మన కళ్ళ ముందు మెదిలినటువంటి ఒక గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు. ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక సంచలన విజయం సాధించి ఈరోజు రాష్ట్రంలో ఒక అధికార పార్టీగా అనేక సంవత్సరాలు తెలుగు ప్రజలకు సేవ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ. అంటే ఎన్టీ రామారావు గారి యొక్క స్ఫూర్తి ఏ విధంగా పనిచేస్తుందో, ఏ విధంగా ఆయన రూపుదిద్దిన తెలుగుదేశం పార్టీ ఈరోజు దేశ రాజకీయాలలో ఒక కీలక భూమిక పోషిస్తుందో ఈరోజు మనం చూడవచ్చు. ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం ఒక కీలక స్థానంలో ఉందంటే దానికి కారణం అన్న నందమూరి తారక రామారావు వేసిన ఫౌండేషన్ అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదే సందర్భంగా ఈరోజు మహానాడు కడపలో జరుగుతూ ఉంది. మహాపురుషులంతా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పెద్దలంతా కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మంచి నిర్ణయాలు తీసుకొని తెలుగు ప్రజలు గర్వించే విధంగా కొత్త పాలసీలు తీసుకోవాలని చెప్పి మొత్తం తెలుగుదేశం యంత్రాంగానికి, నారా లోకేష్ గారికి, పార్టీ పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్షం లేని శూన్యత ఒకటి కనిపిస్తుంది. రాజకీయాల్లో మంచి ప్రతిపక్షం ఉండాలి, బలమైన ప్రతిపక్షం ఉండాలి. కానీ రాజకీయాల్లో ఒక దుస్సంప్రదాయాల్ని నెలకొల్పడం వల్ల గత ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ దుస్సంప్రదాయాల్ని కొనసాగించడం వల్ల అది నైతికతను కోల్పోయి ఒక చెడ్డ పేరు, అవినీతి, దుర్మార్గం, దుర్భాషలు, విలువలు లేని రాజకీయాలు, దౌర్జన్యపూరితమైన రాజకీయాలు చేసి ప్రజల్లో చిత్కారానికి గురైంది వైసీపీ పార్టీ. ఆ పార్టీ రాజకీయ యవనిక మీద ఉండటం వల్ల బలమైన ప్రతిపక్ష నిర్మాణం జరగట్లేదు. కూటమి ప్రభుత్వం బాగా పనిచేయాలి, కూటమి ప్రభుత్వం ఆశించిన విధంగా పనిచేసి ప్రజల యొక్క మన్ననలు పొందుతూ ఉంది. అదేవిధంగా బలమైన ప్రతిపక్షం కూడా ఉంటే రాజకీయాల్లో ఒక హెల్దీ వాతావరణం ఉంటుంది. కాబట్టి వైసీపీ యొక్క దుర్మార్గ పరిపాలన వలన వాళ్ళ యొక్క సారా కుంభకోణం లక్ష కోట్లు చీప్ లిక్కర్ అమ్మి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దోచుకున్నటువంటి దుర్మార్గులు, వాళ్ళ వలన ప్రతిపక్షానికి గౌరవం లేకుండా పోయింది. అందువల్ల నేను మీ ద్వారా అన్న ఎన్టీఆర్ రాజకీయాల్లో నిష్కళంకమైన వ్యక్తి, నిజాయితీపరుడు అన్న ఎన్టీఆర్ జన్మదిన సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వైసీపీ పార్టీ రాజకీయ యవనిక నుంచి తప్పుకొని ప్రతిపక్షానికి ఒక మంచి ప్రతిపక్షం హోదా, మంచి బలమైన ప్రతిపక్షం తయారయ్యే విధంగా వాళ్ళు అవకాశం కల్పించాలి. వాళ్ళు కేసులు ఎదుర్కొన్నారు, మద్యం కుంభకోణం, ల్యాండ్ కుంభకోణాలు, మైన్స్ కుంభకోణాలు, ఒకటేమిటి దోపిడి దోపిడి లక్షల కోట్లు దోచారు. ఆ కేసుల్లో హాజరై పోలీసు వారికి సహకరించి ప్రజల డబ్బును మళ్ళీ తిరిగిచ్చే విధంగా వాళ్ళు ఆ పని చేసుకోవాలి. రాజకీయ యవనికను మాత్రం వాళ్ళు వదిలేస్తే దేశ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మంచి జరుగుతుందని చెప్పి నేను వైసీపీ నాయకత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. వాళ్ళు రాజకీయ యవనిక వదిలేస్తే ఒక బలమైన ప్రతిపక్షం, చాలా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, చాలా పార్టీలు ఉన్నాయి, చాలామంది రాజకీయ కార్యకర్తలు, వాళ్ళందరూ కలిసి ఒక కొత్త రాజకీయ వ్యవస్థ నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి దుర్మార్గమైన ప్రతిపక్షం రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే తెలుగువారికి అగౌరవం, తెలుగువారికి.